Hi, welcome back, welcome to our K R videos. ఈ సమ్మర్లో మంచి మేనేజ్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది రాబట్టుకోవచ్చు. మెయిన్గా చిక్స్ వచ్చినప్పటి నుంచి ఎలాంటి బ్రూడింగ్స్ మాత్రం పెట్టిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి టెంపరేచర్ను దృష్టిలో పెట్టుకొని మనం మెడికేషన్ అనేది మేనేజ్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా అప్ టు ఫైవ్ డేస్ వరకు మనకు బ్రూడింగ్ స్టేజ్ అయిపోయిన తర్వాత చిన్నపిల్లలు కూడా చాలా ప్యానిక్ అనేది చెందుతున్నది. అంత హీట్ అనేది ఓవర్ హీట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఓవర్ హీట్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా మనం ఎలక్ట్రోలైట్స్ అనేది యూజ్ చేసుకోవాలి. లేదంటే అదర్వైజ్ మనకు థర్మోకేర్సీ అనేది ఉంటుంది. వెస్పర్ కంపెనీ థర్మోకేర్సీ అనేది దాన్ని యూజ్ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా మనకు ఈ యొక్క సమ్మర్లో మెయిన్గా పాటించవలసినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు, ఎక్కువగా ఫిఫ్టీన్ డేస్ ఎబో ఉన్నటువంటి బర్డ్స్లో మాత్రం కంపల్సరీగా మనకు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు స్ప్రింక్లర్లు అనేది కంటిన్యూస్గా రన్ అనేది అవుతూ ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క షెడ్కి ఇరువైపులా ఎటు నుంచి అయితే వడగాళ్ళు అనేది మనకు వస్తున్నదో ఆ షెడ్ సైడ్ నుంచి మనం కంపల్సరీగా ఈ విధంగా పరదాలు అనేది ఆ తట్టు బస్తా అనేది కట్టుకోవడం వల్ల స్ప్రింక్లింగ్ వాటర్ అనేది ఆ తట్టు బస్తాల పైన పడడం వల్ల చల్లగాలి అనేది ఈ యొక్క ఫామ్లోకి వచ్చేస్తుంది. సో దానివల్ల బర్డ్స్ అనేది డీహైడ్రేషన్ అనేది కాదు. ఒకవేళ డీహైడ్రేషన్కి బర్డ్స్ అనేది గురైతే సో స్పాట్ రెమెడీ వచ్చేసి మనకు నిమ్మకాయలు అనేది, ఈ యొక్క నిమ్మకాయలు అనేది ఐదు వందల లీటర్ వాటర్కి ఫార్టీ నిమ్మకాయలు అనేది కంప్లీట్గా రసం తీసేసి ఫైవ్ హండ్రెడ్ లీటర్ వాటర్లో మిక్స్ చేసేసి దానికి మనం సోడా ఉప్పు అంటాము, ఆ నిమ్ముప్పు అంటాము, దాన్ని కనుక మీరు ఒక twenty grams five hundred litre వాటర్లో మిక్స్ చేసేసి ఆ వాటర్ ఇవ్వడం వల్ల కంప్లీట్గా స్ట్రెస్ నుంచి అనేది రిలీఫ్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎలక్ట్రోలైట్స్ అనేది one gram for one litre ప్రకారం యూజ్ చేయండి. నెక్స్ట్ ఈ యొక్క హీట్ స్ట్రెస్ నుంచి కానీ, నెక్స్ట్ అదేవిధంగా లివర్ మీద ఫీడ్ లోడ్ పడకుండా స్ట్రెస్ నుంచి రిలీఫ్గా ఉండడానికి మనం తగినటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కొన్ని ఫార్మర్స్ వాడిన తర్వాత మన మెడికేషన్స్ అనేది యూజ్ చేసిన తర్వాత ఏ విధమైన రిజల్ట్ అనేది ఉందనేది వాళ్ళ మాటల ద్వారా కొన్ని మనకు ఈ యొక్క వీడియోలు అనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you farmers.
పైకి టూ వచ్చేసింది అయినా ఈ ఎండలకు కూడా ఇట్లా మంచిగా వచ్చింది సార్, బాగుంది.
ఆ. ఆ.
మేనేజ్మెంట్ బాగుండడం వల్ల చేసుకోవడం వల్ల కెనోటెక్స్ వాడడం వల్ల మంచిగా అనిపించింది సార్ ఏమన్నా?
ఆ. ఆ, బాగుందండి. కెనోటెక్స్ వాడడం బాగుందండి. మోటాలిటీ ఆగిందండి.
thank you. ఆ,
బాగుందండి. అందుకే వాడుతున్నామండి బ్యాచ్ మూడు బ్యాచ్ నుంచి.
అదే అండి అదే. ఆ, అది ఎందుకంటే మనకు అన్నిటికీ పనిచేస్తుంది. ఎండాకాలంలో ఎస్పెషల్ గా మంచి రిజల్ట్ వస్తుంది సార్. అదే అని.
ఏంటంటే ఈ యొక్క వ్యామిక్రో అదేవిధంగా కెనోటాక్స్ నెక్స్ట్ విరోసిడ్ అనేది కంటిన్యూస్గా యూజ్ చేయడం వల్ల ఎలాంటి వైరల్ డిసీజ్ లేకుండా హెల్తీగా బర్డ్ అనేది ఉంది ఈ యొక్క ఫామ్లో. అదేవిధంగా తన యొక్క కంపెనీ స్టాండర్డ్ ప్రకారం యాక్చువల్లీ ఫోర్టీన్ డేస్ ఉన్నటువంటి బర్డ్స్ ఇవి. ఈ ఫోర్టీన్ డేస్కి తన బుక్ ప్రకారం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి. కానీ తన బర్డ్స్ మాత్రం చిక్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఫోర్టీన్ డేస్కి ఉన్నాయి.
సో ఈ విధంగా రావడానికి ఏంటంటే తన యొక్క మేనేజ్మెంట్ అనేది చాలా బాగుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు కాల్ చేస్తూ మానిటరింగ్ చేసుకునేవాడు. ఏమన్నా డిసీజెస్ ఉన్న అటాక్ అయినా కూడా, అదేవిధంగా ఏమైనా మోర్టాలిటీ అయినా కూడా కంప్లీట్గా దాని గురించి ఎప్పటికప్పుడు సూచనలు అనేది తీసుకునేవాడు. నెక్స్ట్ ఈ యొక్క హీట్ స్ట్రోక్ అనేది పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని స్ప్రింక్లర్లు వేసుకుంటూ, నెక్స్ట్ అదేవిధంగా వడగాళ్ళు అనేది రాకుండా ఈ విధంగా మీకు డిస్ప్లేలో కనిపించిన విధంగా ఈ యొక్క తట్టు బస్తాలు అనేది పెట్టుకుంటూ, సో తను ఎప్పటికప్పుడు టెంపరేచర్ని చెక్ చేసుకుంటూ, నెక్స్ట్ ఎలక్ట్రోలైట్స్ని యూజ్ చేసుకుంటూ, అదే కెనోటెక్స్ వ్యామిగ్రో యూజ్ చేయడం వల్ల ఈ విధంగా బర్డ్స్ అనేది ఉంది.
పద్నాలుగు రోజులకు ఫైవ్ హండ్రెడ్ అన్న, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మంచి వెయిట్.
ఆ వింటర్లో బుక్ ప్రకారం నాలుగు వందల యాభై రావాలి, నాలుగు వందల నలభై.
మనకి వ్యామిగ్రో ఇచ్చిన తర్వాత వర్కౌట్ అయింది మొత్తానికి. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి ఫోర్టీన్ డేస్కి.
ఫోర్టీన్ డేస్కి ఇంకా రేపు జోకితే ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది కదా రేపటికి తిన్న ఫీడ్కి.
మంచి వెయిట్ అన్న. ఈ సమ్మర్లో ఇప్పుడు ఫార్టీ రన్ అవుతున్న దాంట్లో కూడా మనకు ఈ వెయిట్ వచ్చిందంటే అది మేనేజ్మెంట్ మెయిన్, తర్వాత మన మెడికేషన్. కానీ మేనేజ్మెంట్ అయితే బాగుంది, ప్లస్ మెడికేషన్ సపోర్ట్ అయిందన్న మంచిగా.
అవును, మంచిగా కాదండి. చూసినా చిక్స్ చూస్తే తెలుస్తుంది కదా నీకు.
చాలా బాగున్నాయి అన్న.